Hello everyone, welcome back to Pink and White Boutique. So one more beautiful saree కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసాను నేను. సో ఈ రోజు నేను వేర్ చేసుకున్న శారీ వచ్చేసి మంచి లెనిన్ కాటన్ బేస్డ్ అండి. షిబోరి డైలో వచ్చేసింది, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో. సో శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్గా ఉంది. ఒక్కసారి ఇన్ డీటెయిల్గా శారీ లోపలికి వెళ్ళినట్లయితే బాటమ్ వచ్చేసరికి మనకి ఇలా థ్రెడ్ సీక్వెన్స్తో ఇచ్చేసి బోత్ సైడ్స్ కూడా మనకి సిల్వర్ జరీ బార్డర్ అయితే ఇచ్చారు. సో that ఏంటంటే శారీకి మంచి క్లాసీ లుక్ అయితే ఇచ్చింది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికి టూ సైడ్స్ ఇచ్చారు. పళ్ళు పాటు వచ్చేసరికి మనకి ఈ విధంగా టాసల్స్తో అయితే డిజైన్ చేశారు. సో ఈ విధంగా టాసల్స్ అయితే ఇచ్చారండి. అండ్ దీంట్లో బ్లౌజ్ వచ్చేసరికి మంచి కాంట్రాస్ట్లో రా సిల్క్ పైన gold and silver combination zigzag line లో సీక్వెన్స్తో ఇచ్చారు. సో that blouse అయితే చాలా బాగుందని చెప్పొచ్చు. దీనికి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. సో ఈ శారీలో కలర్స్ వచ్చేసరికి మనకి, సో ఫస్ట్ వన్ వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్. సో చూస్తున్నారు కదా, ఇలా థ్రెడ్ సీక్వెన్స్ అయితే ఈ విధంగా ఇచ్చారు. And bottle green with white ఉంది. సో అన్నిటికీ కూడా కలర్స్ అయితే చేంజ్ అవుతున్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి pink colour. So super colour combinations కదా. సో ఫాస్ట్గా గ్రాబ్ చేసేసుకోండి. ఓన్లీ సిక్స్ కలర్స్లో అయితే అవైలబుల్ ఉంది. నేను వేర్ చేసింది వచ్చేసి బేసిక్గా పింక్ విత్ లావెండర్ షేడ్లో ఉందండి. సో ఈ సారీస్ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. Thank you for watching.